ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. ఈ వీడియోలో మనం HDFC children's gift fund ప్రకారంగా ఒక ఫండ్ ఉంది. దీంట్లో మనం పెట్టుబడి పెడితే మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి, ఈ డబ్బు పిల్లల విషయాల కోసమే సంబంధించింది ఈ ఫండ్. అందుకనే పేరు కూడా మనకి HDFC children's gift fund అని చెప్తున్నారు. మార్కెట్లో హెచ్డిఎఫ్సితో పాటు వేరే మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా చిల్డ్రన్ గిఫ్ట్ ఫండ్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇవాళ ప్రత్యేకించి మనం హెచ్డిఎఫ్సి ఫండ్ గురించే తెలుసుకుంటున్నాము. సో ముందుగా ఏంటంటే ఇక్కడ కనిపించేది మనకేం కనిపిస్తుందంటే ఫస్ట్ ఒక్కొక్క విషయం అన్నీ మనం కరెక్ట్గా తెలుసుకుందాము. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్ గురించి చెప్తున్నారు. సో ఓపెన్ ఎండెడ్ ఫండ్ అంటే మనం ఎప్పుడైనా వేయొచ్చు, ఎప్పుడైనా తీయొచ్చు. లాక్ ఇన్ పీరియడ్ ఉంది ఫర్ అట్లీస్ట్ 5 years. కనీసం ఇవాళ మనం పెట్టుబడి పెడితే 2018లో మనం పెట్టుబడి పెడుతున్నాము అంటే ఇవాళ ప్లస్ 5 సంవత్సరాలు మనకి సుమారుగా ఇంచుమించుగా 2023 సంవత్సరం మనం అమౌంట్ తీయొచ్చు. ఆర్ఎల్స్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లల వయసు 18 సంవత్సరాలు వచ్చిన దాకా మనం ఆ పెట్టుబడి పెట్టచ్చు. సో ఈ ఫండ్ ఎవరి పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ జరిగిద్ది. కనీసం 5 సంవత్సరాలు లేకపోతే వాళ్ళకి 18 సంవత్సరాలు వచ్చిందాకా ఈ ఇన్వెస్ట్మెంట్ని మనం క్యారీ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ అనుకుందాము మీ పిల్లల వయసు 3 సంవత్సరాలు ఉందనుకుందాము. సో 3 సంవత్సరాలప్పుడు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి 18 సంవత్సరాలు వచ్చిందాకా మీరు ఆ ఇన్వెస్ట్మెంట్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ఒకటి చెప్తుంది. రెండోది ఏంటంటే మీ అబ్బాయిల వయసు లేకపోతే అమ్మాయి వయసు 12 సంవత్సరాలు ఉంది. సో 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు మిగిలింది, ఎంత? 6 సంవత్సరాల కోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అదే 15 సంవత్సరాలు ఉంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. ఎందుకంటే అక్కడ ఏం చెప్పారంటే కనీసం 5 సంవత్సరాల కోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో అది ఒకటి ఉంటుంది. ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత మనం ఆ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయటానికి వీలు కుదరదు 18 సంవత్సరాలు దాటిన తర్వాత. నెక్స్ట్ పాయింట్ మనకి ఏంటంటే మనం ఎప్పుడైనా చెప్పుకుంటూ ఉంటాం కదా, ప్రతి ఇన్వెస్ట్మెంట్కి ఒక లెక్క కరెక్ట్గా ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే ఎంబీఏ ఇవాళ రోజులో పెద్ద మంచి ఇన్స్టిట్యూషన్లో ఎంబీఏ చేయాలి అంటే 2018లో 17 లక్షలు అవుతుంది ఖర్చులు మొత్తం. అదే 2023లో 15 సంవత్సరాల తర్వాత 2033లో 72 లక్షలకి డబ్బు అవసరం వచ్చింది. అదే ఇంజనీరింగ్లో కూడా మనకు అదే లెక్క చెబుతున్నారు. ఇవాళ 10 లక్షలు అవుతుంది మనకి ఇంజనీరింగ్ చదవాలంటే. ఒక 15 సంవత్సరాల తర్వాత 41 లక్షలు అవసరం వచ్చింది. అదే మెడికల్ ప్రకారం కూడా అదే మనకి లెక్క ఇవ్వటం జరిగింది. సో ఇవాళ ఏం చేయాలి, తండ్రిగా నేనేం చేయాలి, తల్లిగా నేనేం చేసుకోవాలి, అది మనకి ఉంటుంది. సో ఆ లెక్క కూడా మనకి ఇక్కడే ఇచ్చేవ్వటం జరిగింది. ఎంబీఏ చేయాలి అని ఆలోచన ఉంటే మీరు ఇవాళ ఇన్వెస్ట్మెంట్ మొదలు పెడితే 15 సంవత్సరాల తర్వాత మీకు 72 లక్షలు కావాలి అంటే మీరు ఇవ్వాలి కనీసం 15,000 నెలకి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మీ పిల్లల పేరు మీద 15,000 మీద మీరు ఇన్వెస్ట్మెంట్ మొదలు పెడితే అప్పుడు మీకు 72 లక్షలు వస్తాయి. ఆ టైంలో మీరు ఎంబీఏలో మంచి కాలేజీలో పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు. అది ఇక్కడ మనకి చెప్తున్నారు. ఇదే విధానంగా ఇంజనీరింగ్లో కూడా అదే మనకి 8,000 ఇవ్వటం జరుగుతుంది. మెడికల్స్ చేయాలంటే 41 లక్ష, 41,000 మనకి ఇవ్వాల్సి వచ్చింది. కారణం ఏంటంటే ఇదిగోండి మెడికల్ ఎక్స్పెన్సెస్ మనకి ఇక్కడ 2 కోట్లు అని చెప్తున్నారు. సో ఏంటంటే బేస్ మనకేం తెలియాలంటే ఇక్కడ టార్గెట్ అమౌంట్ పెరిగే కొంది మనకి ఇక్కడ ఏంటంటే ఎస్ఐపి వాల్యూస్ మనకి మారిపోతున్నాయి. సో ఈ బేసిస్ ఏంటంటే ఇవాళ కాస్ట్ మీద మనం చేసుకుంటున్నాము. సో ఇక్కడ తెలిసేది ఏంటంటే ఎప్పుడైనా మనం పెట్టుబడి పెడుతుంటే ఒక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇన్ఫ్లేషన్ మనం ఎప్పటికప్పుడు లెక్క తీసుకోవాలి. ఈ ఇన్ఫ్లేషన్ లెక్క మనం తీసుకోకపోతే మనకి లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది మన పెట్టుబడి మీద. ఇన్ఫ్లేషన్ అనేది ఏంటంటే ఏమీ లేదు, మన ఆ వస్తు ధర ఎలా పెరుగుతుంది టైం పోయే కొంది. సో 20 సంవత్సరాల క్రితం ఒక ఎంబీఏ కోసం ఎంత ఖర్చు అవుతుంది, అదే ఇవాళ అదే ఎంబీఏ కోసం ఇవాళ కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనకి ఈ స్లైడ్లో మనకేం కనిపిస్తుందంటే ఇన్ఫ్లేషన్, మామూలు ఇన్ఫ్లేషన్ ఇంకా కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్తో సంబంధించిన ఖర్చులు ఉంటాయి కదా, చాలా మార్పు వస్తుంది. సో మీరు ఇన్ఫ్లేషన్ 5% చెప్తుంటే కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సుమారుగా 10 నుంచి 12% దాకా మనం ఎక్స్పెక్ట్ చేసుకుంటాము. సో లెక్క చోటలి మారిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వచ్చింది. సో దానివల్ల ఏమవుతుందంటే దీనివల్ల మనకి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మన ప్లానింగ్లో మారిపోతుంది. సో బేసికలీ ఏంటంటే కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుంది. సో దానికోసం ఏంటంటే మన ప్రిపరేషన్ బెస్ట్గా ఉండాలి. మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోకపోతే రేపు ఆ సిట్యువేషన్ వచ్చినప్పుడు మనకేంటంటే లోన్ కోసం మార్కెట్లో తిరుగుతూ ఉంటాము. లోన్ కోసం వెళ్ళటం అంటే ఆటోమేటికలీ మనం అప్పుల్లో వెళ్ళిపోతాము. సో అది జరగకుండా ఉండాలంటే ఇదిగోండి కాస్ట్ ఆఫ్ ప్రోక్రాస్టినేషన్ అంటాము. కాస్ట్ Don't delay in the inevitable. మనకి తెలిసిన విషయమే, తెలిసిన విషయం గురించి మనం పొడిగించుకుంటా ఉండాం అనుకోండి, దాన్ని డిలే చేసుకుంటా వెళ్తే దానికి నష్టపోయేది మనమే. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పారు. ఒక 50 లక్షలు అవసరం వచ్చింది, ఒక ముగ్గురు వ్యక్తులకి 50 లక్షలు అవసరం వచ్చింది. ఈ అనిర్వన్ అనే వ్యక్తి, ఇదిగోండి, ఈ అనిర్వన్ అనే వ్యక్తి 15 సంవత్సరాలు ముందే తెలుసుకున్నాడు. సో 15 సంవత్సరాలు కోసం ఎస్ఐపి స్టార్ట్ చేశాడు 10,000 ప్రకారంగా. సో అప్పుడు ఏం జరిగిందంటే కాంట్రిబ్యూషన్ 15 లక్షలు వేశాడు, లాభం వచ్చింది 31 లక్ష. సో ఇంచుమించుగా ఏంటంటే 50 లక్షలు లాభం వచ్చింది. అంటే మొత్తం పెట్టుబడి మీద లాభంతో సహా 50 లక్షలు జమ చేసుకున్నాడు. అదే నికోల్ అనే వ్యక్తి, రెండో మనిషి ఏం చేశాడంటే 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు దాటిపోయినాయి, లేట్ చేసుకున్నాడు. టార్గెట్ మనకి 15 సంవత్సరాల ముందే తెలిసిపోయింది. కానీ అనిర్వన్ లాగా నికోల్ వెంటనే మొదలు పెట్టలేదు, 5 సంవత్సరాల తర్వాత స్టార్ట్ చేశాడు. సో 5 సంవత్సరాల తర్వాత స్టార్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే అదే 50 లక్షలు పెట్టుబడి పెట్టాలని ఆలోచన ఉన్నప్పుడు, టార్గెట్ ఉన్నప్పుడు ఏం చేశాడంటే 21,000 ఎస్ఐపి స్టార్ట్ చేశాడు. అంటే 22,000 అప్రాక్సిమేట్లీ ఎస్ఐపి వాల్యూ స్టార్ట్ చేశాడు. ఎంతకాలం? 10 సంవత్సరాల కోసం. సో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది? 26 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. లాభం ఎంత వస్తుంది? 23 లక్షలు లాభం వస్తుంది. సో ఇక్కడ రెండో సిట్యువేషన్లో మనకేం తెలుస్తుంది? టైం డిలే అవ్వటం వల్ల ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది అదే టార్గెట్ వాల్యూ కోసం. సచిన్ మూడో వ్యక్తి ఇంకా డిలే చేసుకుంటా వెళ్ళాడు. సో ఆ 50 లక్షల కోసం ఇప్పుడు ఎంత పెడుతున్నాడంటే నెలకి 60,000 కట్టాల్సి వస్తుంది. ఆ 60,000 కట్టినందుకు ఏమవుతుందంటే పెట్టుబడి 36 లక్షలు పెట్టాడు, లాభం ఎంత వచ్చింది? 13 లక్షల లాభం వచ్చింది. సో విషయం ఏంటంటే ఇక్కడ మనం ఎంత తొందరగా మనం మొదలు పెడితే అంత తక్కువ లెక్క వేసి తోటి మనం ఎస్ఐపి స్టార్ట్ చేయాలి. ఇంకా మన టార్గెట్ కూడా మనకి దాని అనుకూలంగా మనకి వస్తుంది. సో బేసికలీ ఇదిగోండి, నేను చెప్తూ ఉంటాను కదా ఎప్పటికప్పుడు, assumed rate of return 12% per annum. So basically స్టాండర్డ్గా ప్రతి ఈవెన్ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా ఈ స్టాండర్డ్ ఫాలో అవుతాయి. మనం మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మనకి రేట్ ఆఫ్ రిటర్న్ 12% బేసిస్ మీద అజంప్షన్ చేసుకుంటాము. సో ఆ అజంప్షన్ బేసిస్ మీద ఈ క్యాల్కులేషన్స్ మనకి బయట వచ్చినాయి. సో బేసికలీ ఇవన్నీ వీడియోలో మనకు తెలుసుకునేది ఏంటంటే కాస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ మన అనుకునే దానికన్నా ఎక్కువ పర్సంటేజ్ మీద పెరుగుతుంది. సో ఆ బేసిస్ మీద గోల్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. ఎప్పటికప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా మన వీడియోస్లో కూడా, ఇన్వెస్ట్మెంట్స్ అంటే గోల్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ వితౌట్ ఏ గోల్ అంటే అర్థం ఉండదు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని మనకి క్లారిటీ రాదు. సో ఒక మెంటల్ క్యాలిక్యులేషన్ ఉండాలి. సో ఆ బేసిస్ మీద అంటే ఒక క్లారిటీ వచ్చింది, ఆ బేసిస్ మీద మనకి ఒక ఫైనల్ వాల్యూ మనం రీచ్ అయ్యేటట్టుగా మనకి ఇన్వెస్ట్మెంట్స్ కోసం పర్పస్ఫుల్గా డైరెక్షన్ అవుతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మార్కెట్ డైరెక్షన్ మనం చూసుకోలేము. మనం ఏం చూస్తామంటే మన టార్గెట్ వరకు వైపే మనకి డైరెక్షన్ ఇస్తాము, ఆ బేసిస్ మీద ఇన్వెస్ట్మెంట్ కూడా జరిగిద్ది. సో ఇది ఎప్పటికప్పుడు నేను చెప్తూ ఉంటాను. సో ఈక్విటీస్ కన్నా మంచి మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ లేదు. లిక్విడిటీ విషయం మనం తీసుకుంటే అంటే నేను అమ్మటం వెంటనే అమ్మేశాను, నాకు వెంటనే నాకు 2-3 రోజుల్లో నాకు డబ్బులు వచ్చేసినాయి. అలాంటి ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ తప్ప మిగిలేది మనకి రిటర్న్స్ ప్రకారంగా చూస్తే మీకు ఇవాళ కూడా మీకు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ సుమారుగా 18% లెక్క రిటర్న్స్ ఇచ్చింది గత 20 సంవత్సరాల హిస్టరీ చూస్తే. బేసికలీ ఏంటంటే ఫండ్ టు ఫండ్ మనం అజ్యూమ్ చేస్తాం. ఇక్కడ మనకు కనిపించేది 18% కనిపిస్తుంది, 13 నుంచి 18% మనకు కనిపిస్తుంది. కానీ మనం ప్లానింగ్ 12% ప్రకారం చేసుకుంటున్నాము. సో ఆ ప్రకారం కూడా మనం ఈ స్లైడ్లో చూస్తే అన్నీ మనకి గోల్డ్ అనుకోండి, బ్యాంక్ ఎఫ్డీలు అనుకోండి, పిల్లల విషయాలు వచ్చినప్పుడు ఎక్కువగా మనం ఏమనుకుంటామంటే పిల్లల విషయం కదా, నేను రిస్క్ తీసుకోవద్దు అనుకుంటున్నాను, నేను బ్యాంక్ ఎఫ్డీఏ పెట్టాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఏం జరిగిద్దంటే బ్యాంక్ ఎఫ్డీలో పెట్టుకుంటే సుమారుగా 7% దాకా యావరేజ్ రిటర్న్స్ రావటం జరుగుతుంది. అదే నేను కొద్దిగా రిస్క్ తీసుకొని నాకు ఈక్విటీ రిటర్న్స్ 18% ఇస్తుంది. అంటే నాకు ఎక్కువ నేను పెట్టుబడి ఒకటే పెట్టినా కూడా ఎఫ్డీలు అనుకోండి, లేకపోతే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అనుకోని, రెండిట్లో మనకి అదే పర్సంటేజ్ బేసిస్ మీద ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. కానీ రేట్ ఆఫ్ రిటర్న్ చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ డిఫరెన్స్ మనం ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాలి. సో ఇవన్నీ మనం ముందే తెలుసుకున్నాము. మ్యూచువల్ ఫండ్స్ వల్ల లాభం ఏంటి. సో మనకి ఎస్ఐపి వల్ల కూడా మన ఈ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, లంసమ్ ద్వారా కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో బేసిక్ ఆబ్జెక్టివ్ ఏంటంటే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం ఇది డైవర్ట్ అవుతుంది. సో ఎంతమంది ఎప్పటికప్పుడు నాకు అడుగుతూ ఉంటారు, సార్ బేసికలీ రిస్క్ ఉంటే ఎలా ఉంటుంది, ఏముంటుంది. సో ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూడొచ్చు, 2001 నుంచి 2018 దాకా మీకు ఎన్నో విషయాలు జరిగినాయి. 2003లో ఇదిగోండి కేపీ స్కామ్, కేతన్ పారేఖ్ స్కామ్ అని మనం షేర్ మార్కెట్లో చెప్తూ ఉంటారు. మళ్ళీ దీని తర్వాత బీజేపీ ఓడిపోయింది ఎలక్షన్స్లో, యూపీఏ గవర్నమెంట్ వచ్చింది, సత్యం కేసు జరిగింది 2009లో, యూపీఏ సెకండ్ టర్మ్లో వచ్చింది. దీంట్లో 2G scam వచ్చేసింది, కోల్ స్కామ్ వచ్చింది, మెజారిటీ బీజేపీ మళ్ళీ వచ్చింది. మళ్ళీ మనకి GST అనుకుందాము, డిమానిటైజేషన్ అనుకుందాము, బ్రెక్సిట్, యుఎస్ ప్రాబ్లం అనుకుందాము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ జరిగితే కొంది మనకేంటంటే మనం రిస్క్ మాట్లాడుతూ ఉంటాం కదా, ప్రతి ఒక్క సంఘటన వల్ల మనకి రిస్క్ వస్తూ ఉంటుంది. కానీ అవన్నీ రిస్క్ మనం లెక్క చూసుకున్నా కూడా ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మార్కెట్ ప్రకారంగా మీకు ఎప్పటికప్పుడు ఫండ్స్ మనకి బాగానే రిటర్న్స్ ఇస్తున్నాయి. సో బేసిక్లీ ఏంటంటే టఫ్ టైమ్స్ ఉంటాయి మన జీవితంలో కూడా, మన ఇన్వెస్ట్మెంట్స్లో కూడా టఫ్ టైమ్స్ ఉంటానే ఉంటాయి. మార్కెట్ ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, మార్కెట్ ఎప్పటికప్పుడు పైన కింద పైన కింద అవుతూ ఉంటుంది. సో దానివల్ల మనం ఇన్వెస్ట్మెంట్స్ ఆపొచ్చా? ఆపలేము, మనం ఆపకూడదు. ఎందుకంటే ఇందాక స్లైడ్లో మనం చూసాం కదా, ఈక్విటీ ఇంకా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ వేరే ఇన్వెస్ట్మెంట్స్ కన్నా ఎప్పుడైనా మంచి రిటర్న్స్ ఇస్తాయి, ప్లస్ ట్యాక్స్ ఎఫిషియెంట్ కూడా ఉంటాయి, ప్లస్ మనకి లిక్విడిటీ కూడా ఉంటాయి. సో మన ఇవన్నీ లాభం మనం కావాలి కంపల్సరీ. మనం ప్రతి ఒక్కళ్ళు ఇది ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కంపల్సరీ ఆలోచించాలి. ఆలోచిస్తే ఇదిగోండి ఇలాంటి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మార్కెట్లో, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఇక్కడ హైలైట్ చేసినాయి, ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్. దీనివల్ల మార్కెట్లో చాలా డిస్టర్బెన్స్ జరిగింది. ఇవన్నిటి తర్వాత కూడా ఇదిగోండి ఎల్లో, మీరు ఇక్కడ మనకి ఎల్లో కలర్ లైన్ మనం చూస్తున్నాం కదా, ఇది HDFC children's gift fund. So basically ఏంటంటే మనకు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత మనం మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఉన్నందుకు మనకి లాభం కంపల్సరీ వస్తూనే ఉంటుంది. సో బేసికలీ ఇది ఎవరి కోసం అంటే ఇదిగోండి 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లల కోసం మనం ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేయటం జరిగింది. రెండోది ఏంటంటే long term asset allocation plus debt asset allocation జరిగింది. సో ఈక్విటీస్లో కూడా హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, లో రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. ప్లస్ ఇక్కడ ఏమవుతుందంటే ఫ్యామిలీ మెంబర్ ఎవరు పెట్టుబడి పెడుతున్నారు, ఆ పెట్టుబడి పెట్టే మనిషికి ఏదైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మ్యాక్సిమం 10 lakhs ప్రకారంగా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇస్తారు. సో ఆ బేసిస్ మీద ఏంటంటే ఇది ఒక అడిషనల్ మానిటరీ కంపెన్సేషన్ ఇవ్వటం జరిగింది. సో ఇది అడిషనల్ కాబట్టి ఎటువంటి ఫ్రీయే మొత్తం మనకి ఇది ప్రతి మనిషికి ఈ అమౌంట్ ఏంటంటే ఫ్రీగానే ఇవ్వటం జరిగిద్ది వాళ్ళ నామినీకి. లేకపోతే పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఫాదర్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫాదర్ పేరు మీద పిల్లలకి వెళ్ళిపోతుంది. గ్రాండ్ ఫాదర్ మనకి తాత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, లేకపోతే అమ్మమ్మ చేస్తుంది, నాయనమ్మ చేస్తున్నారు, అంకుల్ చేస్తున్నారు, బాబాయ్ చేస్తున్నారు, పిన్ని, వీళ్ళందరూ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు పిల్లల పేరు మీద, వాళ్ళకి ఒకవేళ చనిపోతే ఆ చనిపోవటం వల్ల ఆ పర్సన్ ఆ పిల్లలకి 10 లక్షలు ఇవ్వటం జరిగిద్ది టు the maximum అన్నారు. అది ఒకటి ఏంటంటే సైన్ చెప్పటం ఏంటంటే మ్యాక్సిమంగా 10 లక్షలు ఇవ్వటం జరిగిద్ది. సో ఇక్కడ ఏంటంటే లంసంలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎస్ఐపి బేసిస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో మనకి ఏంటంటే ఎటువంటి లిమిటేషన్స్ లేవు, మీకు వేరే ట్రాన్సాక్షన్స్ లాగా దీంట్లో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. మీకేంటంటే మీ పెట్టుబడి మీరు పెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే 18 సంవత్సరాల దాకే మనం ఇన్వెస్ట్మెంట్ క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తెలుసుకుందాము. సో కీ ఫీచర్స్ మనం ఇక్కడ తెలుసుకున్నాము కదా. ఇదిగోండి, ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అంటే ఇదిగోండి, parents, grand parents, friends, other relatives ఎవరైనా మనం కన్సిడర్ చేయొచ్చు. ఒక రిలేషన్ మనం ఫ్యాక్టర్ చేసేసుకుంటే డెఫినెట్లీ ఆ రిలేషన్ బేసిస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. తీసుకోండి, మనకి ఇందాక చేస్తున్నాం కదా, మైనర్ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో బేసికలీ ఇక్కడ రెండో పాయింట్ ఏంటంటే ఫాదర్ తండ్రి కూతురు పేరు మీద లేకపోతే కొడుకు పేరు మీద ఈ ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు దాకా కొనసాగిద్దంటే 18 సంవత్సరాలు ఆ అమ్మాయి లేకపోతే అబ్బాయికి 18 సంవత్సరాలు వచ్చిన దాకా ఆ పేరెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ పేరెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయటం ఎప్పుడు దాకా అంటే 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మేజర్ అయిన తర్వాత ఆ పిల్లలు బ్యాంక్ అకౌంట్ అటాచ్ చేయటం జరిగింది ఆ ఫోలియోకి. సో దాని తర్వాత ఆ అమౌంట్ ఉంటుంది కదా, ఆటోమేటిక్లీ పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో మ్యాక్సిమం కవర్ మనం చూసాం కదా, ఇన్ 10 lakhs మనకి మ్యాక్సిమం లైఫ్ కవర్ కూడా, పర్సనల్ యాక్సిడెంట్ కవర్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ విషయాలు మనకి ఇక్కడ చూసుకుంటున్నారు. సో రిడమ్షన్ ఉన్నాయి కదా, అన్ని విషయాలు ఇక్కడ చూడబోయండి. మీరు పర్ఫార్మెన్స్ వైజ్ మీరు చూడొచ్చు, స్కీమ్ పర్ఫార్మెన్స్ వైజ్ చూడండి. మనం ఈ అనాలిసిస్ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇక్కడ అనాలిసిస్ ప్రకారంగా మీరు చూసుకోవచ్చు. స్కీమ్ రిటర్న్స్ బెంచ్ మార్క్ రిటర్న్స్ని బీట్ చేసింది, అడిషనల్ బెంచ్ మార్క్ రిటర్న్స్ని బీట్ చేయలేదు. 3 years ప్రకారంగా చూస్తుంటే మీకు 12% ఇచ్చింది, బెంచ్ మార్క్ రిటర్న్స్ 9% ఇచ్చింది.
లాస్ట్ 5 years ప్రకారంగా చూస్తే ఇక్కడ 19% దాకా ఇచ్చింది, ఇక్కడ 11% దాకా ఇచ్చింది bench mark return. Since inception చూస్తుంటే 17% ఇచ్చింది. సో బేసికలీ హిస్టారికల్ పర్ఫార్మెన్స్ చూస్తుంటే ఈ fund consistently market bench mark ఉంది కదా పర్టికులర్ ఫండ్ కోసం, ఇది కాన్స్టెంట్లీ బీట్ చేస్తూ ఉంటుంది. సో ఇదొక మంచి ఇండికేషన్. దీంతో పాటు ఇదిగోండి ఫ్యాక్ట్ షీట్స్ మనకి కొద్దిగా ఇన్ డీటెయిల్స్ మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. మినిమం ఎంత అంటే 5,000 లంసంగా మీరు పెట్టాలనుకుంటే 5,000. దాంతోపాటు ఏంటంటే అడిషనల్గా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే దాంట్లో కూడా మనకి ఈ ఆప్షన్ ఇవ్వటం జరిగింది. 10,000 తోటి మనం అడిషనల్గా మనం పెట్టుబడి పెట్టాలంటే పెట్టొచ్చు. సో మనకి ఏంటంటే కొన్ని స్కీమ్స్ మనకి లాక్ ఇన్ పీరియడ్ కూడా ఇచ్చారు, కొన్ని స్కీమ్స్ మనకి ఇక్కడ ఏంటంటే ఇదిగోండి, సో లాక్ ఇన్ పీరియడ్ మనకి ఇవ్వటం జరిగింది. సో బేసిక్లీ ఏంటంటే దీంట్లో లాక్ చేసటం కూడా ఉంటుంది, అన్లాక్ చేయటం కూడా ఉంటుంది. అంటే కనీసం 5 సంవత్సరాల దాకా మీరు తీయలేరు అంటం జరిగింది. సో ఆ విషయంలో ఏమవుతుందంటే మీరు ఒక సంవత్సరం తర్వాత అమౌంట్ విత్డ్రా చేసేస్తే మీకు 2% పడుద్ది. పెట్టుబడి పెట్టేశారు, పెట్టుబడి పెట్టిన తర్వాత మొదటి సంవత్సరం మీరు డబ్బులు తీసేస్తున్నారు కాబట్టి 3% డిడక్షన్ అవుతుంది ఇన్వెస్టెడ్ అమౌంట్ మీద. సో ఇదేంటంటే మీకు ఎంకరేజ్మెంట్ ఇవ్వకుండా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఈ ఇన్వెస్ట్మెంట్స్ మీ పిల్లల కోసం పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి అందేటట్టుగా మీరు చూడండి. సో దాని తప్ప మీరు ఎర్లీ రిడమ్షన్ పెట్టుకుంటే దానికి మేము ఎంకరేజ్ చేయము అని మనకి ఇక్కడ చెప్తున్నారు. సో ఇక్కడ ఇదిగోండి యాసెట్ అలోకేషన్, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, so maximum limit, minimum limit అని మనకి చెప్తుంది. సో కంప్లీట్లీ ఇది ఈక్విటీ స్కీమ్స్లో కంప్లీట్లీ ఎలవు, షేర్స్లోనే ఇన్వెస్ట్మెంట్ జరగదు. దీంట్లో కొద్దిగా కొద్ది మనకి డెట్ సెక్యూరిటీస్ కూడా ఇన్వెస్ట్మెంట్ జరిగింది. సో మనకి యాసెట్ అలోకేషన్ ప్రకారంగా పిల్లలకి మంచి రిటర్న్స్ కూడా రావాలి, ప్లస్ కొద్దిగా సేఫ్టీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మనకి ఫండ్స్ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏమవుతుందంటే మనకి యాసెట్ అలోకేషన్ ప్రకారంగా మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ బేసిస్ మీద ఏంటంటే ఇదిగోండి ప్రొడక్ట్ లేబుల్ కూడా గురించి తెలుసుకుందాము. సో ఇదిగోండి ప్రొడక్ట్ లేబుల్ గురించి ఇదిగోండి సూటబుల్ మోడరేట్ రిస్క్ అన్నారు. సో క్యాపిటల్ అప్రిసియేషన్, మన పిల్లల కోసం కూడా మనం సేవింగ్ చేయాలనుకుంటున్నాం, ప్లస్ మెటికి క్యాపిటల్ అప్రిసియేషన్ కూడా రావాలి అంటే పెట్టుబడి మీద కొద్దిగా మంచిగా మనకి రిటర్న్ కూడా రావాలనే ఉద్దేశం ఉండే వాళ్ళకి మనకి హెచ్డిఎఫ్సి చిల్డ్రన్ గిఫ్ట్ లాంటి ఫండ్స్ని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటానికి బాగా ఉపయోగపడిద్ది. సో మనకి ఇది ఆల్టర్నేటివ్ బేసిక్లీ ఏంటంటే ఎన్నో మనకి ఈ డిస్క్లైమర్ ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. So mutual fund investments are subject to market risk, read all scheme related document carefully. So basically ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ గురించి కొన్ని డీటెయిల్స్ మనం తెలుసుకోవాలి అనుకుంటే మనం కంపల్సరీ ఎప్పటికప్పుడు ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటే మనకేంటంటే ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే మనం ఎందుకు జరుగుతుంది అని ఆ విషయాన్ని మనం ముందే తెలుసుకుంటాము. అది మనకి ఆ ప్రాపర్ నాలెడ్జ్ లేకపోతే మీరు ఎవరి ద్వారా పెట్టుబడి పెడుతున్నారు వాళ్ళని ఆ విషయాలను అడుగుతుంటే డెఫినెట్లీ వాళ్ళు మీకు ఈ విషయాన్ని అర్థం చేపిస్తారు. ఆ బేసిస్ మీద ఒక క్లారిటీ వచ్చింది. పిల్లల కోసం అయితే డెఫినెట్లీ మార్కెట్లో ఉన్న అన్నిటికన్నా మనకి చిల్డ్రన్ ఫండ్స్ అని డెఫినెట్లీ మనకి అన్ని విధానంగా బాగా ఉపయోగపడింది, మంచి రిటర్న్స్ వస్తాయి. ప్లస్ మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ట్యాక్స్ బెనిఫిట్ కూడా వచ్చింది మనకి ఈ పెట్టుబడి మీద. మీకు డబ్బు తీసినందుకు మీకు ఎటువంటి ట్యాక్స్ ఎక్కువ ట్యాక్స్ పడకుండా మీ పెట్టుబడి పిల్లల కోసం యూటిలైజ్ అయ్యేటట్టుగా మీరు దీన్ని ఉపయోగించవచ్చు. సో బేసికలీ ఇవాళ మనం ఈ వీడియోతోటి ఈ హెచ్డిఎఫ్సి ఈ చిల్డ్రన్ గిఫ్ట్ ఫండ్ని మనం తెలుసుకున్నాము. ముందు ముందు వెళ్ళి మనకి ఇలాంటి వేరే ఫండ్స్ కూడా మనకి మన అవసరానికి తగ్గట్టు మనకి మార్కెట్లో ఫండ్స్ ఉన్నాయి. సో ఆ ఫండ్స్ గురించి మనం ఇంకా ముందుగా మనం తెలుసుకుందాము. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.